సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన తెలంగాణ తల్లి ఏఐసీసీ అగ్రనేత సోనియా గాంధీ 78వ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నమైన ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన తెలంగాణ తల్లి ఏఐసీసీ అగ్రనేత సోనియా గాంధీకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు అకపెల బాల నరసగౌడ్, మండల ఉపాధ్యక్షులు ముత్తంగి భూమయ్య, మండల ప్రధాన కార్యదర్శులు కోనపురం బాలు యాదవ్, చాట్లపల్లి బాలగౌడ్, మండల మహిళా అధ్యక్షురాలు సుమలత, మండల యువ అధ్యక్షులు అబ్బుల లోకేష్ గౌడ్, సిద్దిపేట జిల్లా media co convener Sherpalli Tarun, Congress party senior నాయకులు పోతారం ప్రతాప్, ఆరుట్ల శ్రీనివాసరెడ్డి, బాల్తి వెంకటేశం, పాతూరు శ్రీనివాసగౌడ్, షేర్పల్లి స్వామి, బొంపెల్లి భీమరావు, ఎలనగార సురేందర్ రెడ్డి, చందు, వెలుపుల యాదగిరి ముదిరాజ్, కటికి రాజు, తుడుం స్వామి, ఎదురి బాలరాజు, తుడుం కాంతారావు, మారి దుబ్బరాజు, జీడిపల్లి రమేష్ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే సోనియా గాంధీ గారు హామీ ఇచ్చిర్రో తెలంగాణ ప్రజలకు, ఆ హామీకి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరిచి తెలంగాణ ప్రజల యొక్క చిరకాల వాంఛ తీర్చినటువంటి తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించి వారికి, సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రజల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.